కాస్త కష్టాలు ఎక్కువ ఉంటే చాలు వామ్మో వాళ్ళ సీరియల్ కష్టాలు రా బాబు అంటుంటారు.
ఎందుకు
ఎందుకంటే సీరియల్స్లో చూపించే కష్టాలు అంతింత కాదు. అయితే ఆ పాత్రల్ని పోషించే వాళ్ళ నిజ జీవితాలు సీరియల్ కష్టాలకు మినహాయింపేం కాదు. ప్రతి సీరియల్లోనూ ప్రేమ, పెళ్లి, ఎఫైర్లు మాత్రం సర్వసాధారణం. అయితే గుండె నిండా గుడి గంటలు సిరియల్ హీరో విష్ణుకాంత్ నిజ జీవితంలోని ఇలాంటి ఘటనే జరిగింది. గుండె నిండా గుడి గంటలు సిరియల్ హీరో బాలు అలియాస్ విష్ణుకాంత్ తమిళ నటుడైన చూడ్డానికి మన తెలుగు అబ్బాయిలాగే ఉంటాడు. ఉండటం కాదు, ఈ సీరియల్లో బాలు నటన చూసిన తర్వాత ఈ అబ్బాయి మనోడే అని ఫిక్స్ అయిపోయారంతా.
ఇక
స్టార్ మాలో ఈ సీరియల్ టాప్ రేటింగ్లో కొనసాగడంలో బాలు పాత్ర కూడా ఉంది అనడంలో ఆశ్చర్యమేమీ లేదు. ఈ సీరియల్లో బాలు మరియు తన తల్లి ప్రభావతి ఇద్దరు కాంబినేషన్లో వచ్చే కామెడీ ఎమోషన్స్ సూపర్గా ఉంటుంది. ఈ సీరియల్ నచ్చని వాళ్ళంటూ ఎవరూ లేరు మన తెలుగులో.
విష్ణుకాంత్
విష్ణుకాంత్ తమిళనాడులోని సాధారణ మధ్యతరగతి ఫ్యామిలీలో పుట్టాడట. మగ్గం వేయడం వీరి ఇంటి పని అంట. విష్ణుకాంత్ కూడా మగ్గం వేస్తూ తండ్రి అన్నలకు సాయం చేసేవాడట. ఇంజనీరింగ్ పూర్తి చేసి ఐటీలో జాబ్ చేస్తూ కొన్నాళ్ల పాటు ఉన్నాడట.
అలా
అలా IT job చేస్తున్న టైంలోనే తమిళ సీరియల్స్లో నటించడానికి ఛాన్స్ వచ్చిందంట. ఆ టైంలో ఓ సీరియల్ హీరోయిన్తో ప్రేమలో పడి పెళ్ళైన రెండు నెలలకే ఆమెతో డైవర్స్ తీసుకున్నాడట. ఇక ఈ న్యూస్ అప్పట్లో తమిళనాడులో పెద్ద దుమారం రేపాడు.
ప్రేమించి
ప్రేమించి పెళ్లి చేసుకున్న హీరోయిన్ని పెళ్ళైన రెండు నెలలకే ఎందుకు వదిలేశాడు? విడాకుల తర్వాత కూడా వీరి మధ్య వైరం ఏంటి? అసలు వీళ్ళు విడిపోవడానికి కారణమైన ఆ మూడో వ్యక్తి ఎవరు అని తమిళనాడులో చాలా రూమర్సే వచ్చాయి. మొదటగా ఒక్క ఊర్లో ఒక రాజకుమారి అనే సీరియల్లో నటించాడు. ఆ తర్వాత సిపుకల్ ముత్తు అనే సీరియల్లో నటించాడు.
ఇలా
సీరియల్స్లో నటిస్తున్న టైంలోనే కన్నడ నుంచి గంగా కావేరి అనే సినిమాలో హీరోగా నటించేందుకు ఛాన్స్ వచ్చింది. ఈ మూవీలో హీరోగాను మంచి గుర్తు సం గుర్తింపు సంపాదించుకున్నాడు.
అయితే
అయితే సింపుకల్ ముత్తు అనే సీరియల్ నటించే టైంలో ఆ సీరియల్ హీరోయిన్ అయిన సంయుక్తతో ప్రేమలో పడ్డాడు విష్ణుకాంత్. ఇక సంయుక్త కూడా విష్ణుకాంత్ ప్రేమలో ఉన్నట్లు చెప్పారట. ఇక త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నామని సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. వీరి రహస్య ప్రేమ కథ బయట పెట్టారు.
కొన్నాళ్ళ
కొన్నాళ్ల పాటు డేటింగ్లో ఉండి రెండు వేల ఇరవై మూడు మార్చి మూడున పెళ్లి చేసుకున్నారు. వీరి పెళ్లి ఫోటోలు, వీడియోలు అప్పట్లో తమిళ మీడియాలో బాగానే వైరల్ అయ్యాయి. అయితే ప్రేమ పెళ్లిని ఎంత హడావిడిగా జరిపి చేసుకున్నారో ఆ తర్వాత వీళ్ళ విడాకులు కూడా అంతే హడావిడిగా జరిగిపోయాయి.
పెళ్ళైన
కొద్ది రోజులకే వీళ్ళ మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నట్టు ప్రకటించారు. వీళ్ళిద్దరూ చనువుగా ఉన్న ఫోటోలతో పాటు పెళ్లి ఫోటోలు, వీడియోలు కూడా తమ అకౌంట్ల నుంచి డిలీట్ చేసేశారు. పెళ్ళైన రెండు నెలలకే విడాకులు ఏంటి, అసలు ఏమైందంటూ అప్పట్లో వీళ్ళ పెళ్లి విడాకుల ఇష్యూలో తమిళ మీడియాలో రకరకాల కథనాలు వచ్చాయట. అదే టైంలో సంయుక్త విష్ణుకాంతులు సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు హాట్ టాపిక్గా అయ్యాయి.
మౌనంగా
మౌనంగా ఉంటే ఎఫైర్స్ అనేవి నిజమైన ప్రేమను కూడా ఫేక్గా మార్చేస్తుంటాయి. నో మోర్ సైలెన్స్ అని పోస్టు పెట్టాడట ఒకరోజు విష్ణుకాంత్ గారు. దానికి కౌంటర్గా సంయుక్త ఒక మహిళను శక్తివంతంగా ఎదుర్కోలేనప్పుడే ఇలాంటి నిందలు వేస్తుంటారు.
ఇక
ఆ తర్వాత కూడా వీళ్ళిద్దరూ సందర్భం వచ్చిన ప్రతిసారి ఒకరి వ్యవహారాలను ఒకరు బయట పెట్టుకున్నారు. విడాకులైన కొన్నాళ్ల తర్వాత తమిళ మీడియాకు ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో విష్ణుకాంత్ తన మాజీ భార్య సంయుక్త ఆడియో క్లిప్లను లీక్ చేశాడు.
సంయుక్తకి
పెళ్లికి ముందు తమిళంలో యాంకర్ అయిన రవి అనే అతడిని ప్రేమించిందట. తనతో పెళ్ళైన తర్వాత కూడా రవితో ఎఫైర్ కంటిన్యూ చేసిందని ఆరోపించాడు.
ఆమె రవిని మర్చిపోలేకపోవడం వల్లే తాము విడాకులు తీసుకోవడానికి కారణం అని తెలిపాడు.
దీనిపై సంయుక్త ఘాటుగా స్పందించింది. పెళ్లైన తర్వాత విష్ణుకాంత్ తనపై శారీరకంగా, మానసికంగా ఇబ్బంది పెట్టేవాడని, అతను చెప్పినట్టు చేయకపోతే కొట్టేవాడంటూ షాకింగ్ విషయాలు చెప్పింది.
వీళ్ళ
ప్రేమ ఏమో, వీళ్ళ పెళ్లి ఏమో, వీళ్ళ విడాకులు ఏమో కానీ ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకున్నారట. ఇక తెలుగులో రెండు వేల ఇరవై మూడులో ఈ వ్యవహారం మొత్తం ఎండింగ్కి వచ్చే టైంలో గుండె నిండా గుడి గంటల సీరియల్లో హీరోగా మంచి అవకాశం వచ్చిందట విష్ణుకాంత్. మా ఇంటి దేవత అనే సీరియల్ ద్వారా తెలుగులో పరిచయం అయ్యాడు. ఆ తర్వాత ఈ గుండె నిండా గుడి గంటల సీరియల్లో బాలుగా అందరినీ ఆకట్టుకున్నాడు. ఇక ఎవరైనా పెళ్లి గురించి అడిగితే మాత్రం అదంతా తలరాత అని అంటుంటాడు బాలు. మనకి మంచి భార్య రావాలని రాసిపెట్టి ఉంటే వస్తది, మంచి ప్రేయసి దొరకాలని ఉంటే వస్తది, అంతా తలరాత అంటూ వేదాంతాలు చెప్పుకొస్తుంటాడు.
విష్ణుకాంత్ యొక్క real life గురించి మాకు అంతగా తెలియదు కానీ గుండె నిండా గుడి గంటలు సీరియల్లోని మా బాలు క్యారెక్టర్ మాత్రం బంగారం అండి.
ఈ సీరియల్లో తన తల్లి ప్రభావతి మరియు తన తమ్ముళ్లపై వేసే పంచులతో సూపర్ హీరోగా అనిపించుకున్నాడు. Meena Balu combination evergreen super hit.